నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, numerologist, shamanic healer doctor Rajavardhan గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
ఎలా ఉన్నారు రాజవర్ధన్ గారు?
బాగున్నామ్మా.
మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 1వ తారీఖు నుంచి గురువు మారబోతున్నారు.
అవునమ్మా.
మేషరాశిలో నుంచి సహజ ధనస్థానంలోకి గురువు వెళ్ళబోతున్నారు.
గురువు వస్తున్నామ్మా. అవునమ్మా.
సో 12 ఏళ్ల తర్వాత, డెఫినెట్లీ 12 ఏళ్ల తర్వాత మళ్ళీ గురువు అనేది వృషభ రాశిలోకి వస్తున్నారు.
వృషభంలో.
మళ్ళీ అక్కడికి రావడానికి 12 ఏళ్ళు పడుతుంది.
అవునమ్మా.
నర్మదా పుష్కరాలు కూడా మొదలు కాబోతున్నాయి కాబట్టి సో చెప్పండి, అసలు ఏంటి గురువు మార్పు వల్ల ఎట్లా రిజల్ట్స్ ఉంటాయి?
నర్మదా. అవును.
1 year పాటు అక్కడే ఉంటారు.
అవునమ్మా.
సో ద్వాదశ రాశులకు కూడా ఎట్లాంటి రిజల్ట్స్ ఉంటాయి అనేది ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా. 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి మారిండు. అయితే కృతికా నక్షత్రం 2వ పాదంలోకి వస్తుండమ్మా. అది సహజంగా 2వ స్థానము, కుటుంబ స్థానము, ధనస్థానము,
వాక్స్థానం.
వాక్స్థానము, శుక్రుడు లగ్జరీ.
అవును
అందులోకి మళ్ళీ ఇంకొక గురువు
అవును,
బృహస్పతి అన్న గురువు అన్న వస్తున్నాడు.
ఆయన దైత్య గురువు, ఈయన దేవగురువు.
ఇద్దరి కలయిక కూడా అద్భుతమైన ఫలితాలు అందరికీ ఉండబోతున్నాయి.
ప్రజలందరికీ.
అందరికీ ఉండబోతున్నాయి.
రైట్.
అది చాలా సంతోషించే విషయము. అయితే
అయితే ఒకంత మరి భయానికి కూడా గురవుతూ ఉన్నారు కొంతమంది, అందరికీ కొన్ని రాశుల వాళ్ళు.
కొద్దిగా ఉంటుంది, అందరికి కాదు, కొందరికి కొన్ని రాసులు
అయితే వాళ్ళు రెమెడీస్ చేసుకుంటే సాల్వ్ అయిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది.
అవుతాయమ్మా. కొన్ని రెమెడీస్ ఉంటాయి. మనము ఇప్పుడు ఇది గురువు 1 year ఉంటుండు. ఈ 1 year వరకు రాహు సింహ మీనంలోనే, కేతువు కన్యలోనే, శని వచ్చి కుంభంలోనే ఉంటాడు. ఈ 4 గ్రహాలు 1 year పాటు అక్కడే ఉంటాయి కనుక అందరికీ ఆ ప్రభావము తప్పకుండా ఉంటుంది. అది ఎలా ఎలా ఉంటుంది అనేది మనం ఒక్కొక్కటి చూద్దాం.
ఖచ్చితంగా. అయితే ఇప్పుడు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
వృషభం
అంతకుముందు 12 ఏళ్ల క్రితం కూడా గురువు అక్కడే ఉన్నారు.
సేమ్ అంతే అమ్మా.
కానీ ఒకటే రిజల్ట్స్ ఇస్తారండి గురువు?
లేదమ్మా, ఇప్పుడు కలయిక వేరే ఉంది కదా, ఇప్పుడు వేరే.
వేరే కలయిక ఉంది. అవును,
ఇప్పుడు కుంభంలో శని ఉన్నాడు, 12 ఏళ్ల క్రితం ఇంకో రకం ఎక్కడో ఉంటాడు.
ఎక్కడో ఉన్నాడు. అవును అవును,
మిగతా రాహుకేతులు కూడా ఆ కాంబినేషన్ ఎప్పుడు కుదరదు, ఎప్పుడు కుదరదు.
వేరే చోట్ల. కరెక్ట్.
ఇవాళ ఇదే కొత్తది అంతే.
అవును,
మళ్ళీ వచ్చే 12 ఏళ్ళకి అది ఎలా ఉంటుంది అనేది అది వేరే ఉంటుంది.
డెఫినెట్లీ. శని ఎక్కడో ఉంటారు కదా.
ఇక్కడ ఉంటుంది. రాహు, కేతువులు, శని మార్పులు ఉంటాయి. ఇప్పుడు ఉన్న పరిస్థితిని బట్టి ఈ 2024 మే 1 నుండి మళ్ళీ మే సుమారు 1 ఇయర్ 25 వరకు మనము వీళ్ళకి ఎలా ఉంటుంది 12 రాసుల వారికి అని మనం ఒకసారి అందరి అన్వయించుకుందాము.
సుమారు మే పరిశీలిద్దాం,
వాళ్ళకు పరిశీలించి వాళ్ళకి ఏదైనా రెమెడీ చెప్పొచ్చు, వాళ్ళకి ఏదైనా మంచి చెడు అన్నీ మాట్లాడుకోవచ్చు.
తప్పకుండా. మరి మొదలు పెడదామా?
తప్పకుండా.
మరి మేష రాశి వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నారండి బృహస్పతి?
అమ్మ అమ్మ ఇప్పుడు మేషరాశి అమ్మ, గురుడు వృషభంలో ఉన్నాడు, మీనంలో రాహు, కన్యలో కేతు, కుంభంలో శని.
రాహు
ఇప్పుడు మేషరాశి వారికి రాజయోగం అని చెప్పాలి. ఈ రాజయోగమే ఎందువల్ల అంటే ఇప్పుడు శని 11వ స్థానంలో ఉన్నాడు.
రాజయోగమే. బాబా ఎందువల్ల అంతలా? లాభస్థానంలో
లాభస్థానము, 11వ స్థానము స్వస్థానము, ఆయన స్వస్థానం.
ఆయనకు స్వస్థానం.
గురువు వచ్చి కుటుంబ స్థానం, ధనస్థానం, అంటే ఇన్కమ్ పెరిగేది, కుటుంబంలో శుభకార్యాలు, వాక్కు అంటే తనకు గుర్తింపు. మేషరాశి వారికి ఇప్పుడు ప్రత్యేకంగా గుర్తింపు ఎక్కువ ఉంటుంది,
బ్యూటిఫుల్.
గుర్తింపు బాగుంటుంది. గృహంలో శుభకార్యాలు, ఆగిపోయిన పనులు మళ్ళీ ముందుకు రావడము, మళ్ళీ కొత్త పనులకు అవకాశాలు రావడము, ఇవన్నీ మేషరాశి వారికి చాలా బ్రహ్మాండమైన టైం ఇది. ఇంకోటి మేషరాశి వారికి రాహు
వ్యయంలో ఉన్నాడు, 12th place లో.
వ్యయంలో ఉన్నాడు. ఇప్పుడు విద్యార్థులకు చాలా అనుకూలమైన టైం. ఇవి కొత్త కొత్త విద్యా అవకాశాలు, చదవడము, విదేశాలకు వెళ్ళడము, చదివిన వాళ్ళకు మంచి ర్యాంకులు రావడము, మంచి కొత్త కొత్త అవకాశాలు చాలా అభివృద్ధికరంగా విద్యార్థులకు ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా చేస్తున్న పనికి గుర్తింపు రావడము, ప్రమోషన్ రావడము, వాళ్ళు అనుకున్న స్థలాలకు ప్రమోషన్ రావడం ఇప్పుడు జరుగుతుంది, వెళ్తారు.
అనుకున్న ప్లేస్కి వెళ్తారు వాళ్ళు.
వ్యాపారస్తులకు ఆగిపోయిన డబ్బు మళ్ళా రావడము, బాకీలు వసూలు కావడము, కొత్త వ్యాపారాలకు అవకాశాలు రావడము ఇప్పుడు అనువైన టైం ఇది. ఇంకోటి కొన్ని భాగస్తులతోటి నుండిగా మంచి మేలు జరుగుతుంది. కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభించడానికి కరెక్ట్ టైం మేషరాశి వారికి.
మేషరాశి వారు.
ఇంకోటి 6thలో కన్యలో కేతు ఉండు కనుక కొద్దిగా ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి.
కేతు.
సరైన టైంకు జాగ్రత్త వహించి డాక్టర్లకు సంప్రదించడము, ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలనేది ఒక సూచన.
కేతువు నుంచి వచ్చేటటువంటి సూచన.
కేతువు నుంచి వచ్చే సూచన.
రైట్.
ఇప్పుడు మాత్రము రాజకీయ నాయకులకు బ్రహ్మాండమైన అవకాశాలు.
ఇప్పుడు ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి, చాలా టెన్షన్ లో కూడా ఉన్నారు
<chuckles> ఇప్పుడు టెన్షన్లు ఉన్నారు. ఈ మేషరాశి వారికి కనుక అభివృద్ధి బాగుంది కనుక వాళ్ళు జయ పొందుతారు.
మేషరాశిలో వాళ్ళైతే.
మేషవారికి జయము, విజయము, గుర్తింపు, పదవులు, <chuckles> అదృష్టవంతులు.
రైట్, అన్ని రాబోతున్నాయి. నిజంగా అదృష్టవంతులు అయితే, ఎందుకంటే కరెక్ట్ గా ఇదే పీరియడ్ లో ఆయన మారుతున్నారు, 13th కి ఎలక్షన్స్ రాబోతున్నాయి.
ఇంకోటి అది
రైట్, డెఫినెట్.
అదొక అదృష్టం.
అయినప్పటికీ ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు సూచిస్తోంది కాబట్టి మరి ఎట్లాంటి
ఇబ్బందులు సూచిస్తే జాగ్రత్త తీసుకోవాలి.
రెమెడీస్ కూడా చేస్తారు?
రెమెడీస్ అంటే ఇప్పుడు గణపతికి హోమం చేయించుకోవడము, గణపతి ఆరాధన చేసుకుంటే బాగుంటుంది. శివునికి ఆరాధన, గణపతి ఆరాధన, ఇంకోటి రావుకు ఇంకా చండీ హోమము, అమ్మవారి పూజ ఏదైనా వాళ్ళ సాధనలో భాగంగా చేసుకుంటే వాళ్ళకు అభివృద్ధి ఉంటుంది. ఆ ఆటంకాల నుంచి అధిగమించగలుగుతారు. ఇప్పుడు సినీ రంగ పరిశ్రమలో ఉన్న వాళ్ళకు కూడా చాలా అభివృద్ధి, గుర్తింపు, కొత్త అవకాశాలు, చాలా బ్రహ్మాండమైన అభివృద్ధి ఈ 1 ఇయర్లో చూస్తారు.
రైట్, బ్యూటిఫుల్. అయితే చాలా బ్యూటిఫుల్ గా welcome చేయొచ్చు ఈ ఇయర్.
ఇంకా చాలా మేషరాశి వారికి అయితే బ్రహ్మాండంగా ఉంది. ఒక ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోవాలి. ఒక విషయం ఏంటమ్మా, వచ్చే ఏప్రిల్ చివరి భాగంలో వీరికి శని మార్పు, అంటే కుంభం నుంచి మీనంలోకి వస్తాడు. అప్పుడు వీళ్ళకి ఏలినాటి శని ప్రారంభం అవుతుంది.
రైట్.
అదొక వీళ్ళకు ఒక సూచన. రెండోది, వీళ్ళు రెమెడీ ఏం చేయాలంటే త్రిముఖి రుద్రాక్ష ఈ సంవత్సరము వేసుకుంటే వీళ్ళకి యోగిస్తుంది.
త్రిముఖి రుద్రాక్ష.
పగడాల మాల, సిద్ధమాల, ఈ మూడు వేసుకోవచ్చు. మామూలుగా ఆంజనేయ స్వామి పూజ చేసుకోవచ్చు. ఇంతకుముందు చెప్పిన ఆరోగ్యపరంగా వినాయకునికి అవి చేసుకుంటే వీళ్ళకి యోగదాయకం, చాలా బాగుంటుంది.
రైట్, ఈ ఇయర్ అయితే ఫుల్ గా వీళ్ళు చాలా అద్భుతంగా welcome చేయొచ్చు.
బాగా ఎంజాయ్ అని చేయొచ్చు.
రైట్ రైట్
ఇంట్లో శుభకార్యాలు అయితే, వివాహాలు అయితే, వివాహం కాని వారికి వివాహము, ఉద్యోగం లేని వారికి ఉద్యోగము, కొత్త వ్యాపారం చేయొచ్చు.
రైట్
అన్ని రకాలుగా బాగుంది. ఈ సమయాన్ని వీళ్ళు చాలా జాగ్రత్తగా ఒక ప్లానింగ్గా ఉపయోగించుకుంటే జీవితంలో చాలా మార్పు వస్తుంది.
రైట్ రైట్. చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో వృషభ రాశి గురించి మాట్లాడుకుందాం. జన్మలోకే రాబోతున్నారు గురువు కాబట్టి మరి వారు ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు వృషభ రాశి వారికి అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో తెలుసుకుందాం.
అవునమ్మా. Okay, నమస్తే.
Thank you so much అండి. నమస్తే.